ఉక్కు ఉద్యమంలో భాగంగా అఖిలపక్షం, అన్ని రాజకీయ పార్టీలు, రాయలసీమ ప్రజా సంఘాలు సంయుక్తంగా ప్రకటించిన జిల్లా బంద్ ప్రొద్దుటూరులో ప్రశాంతంగా కొనసాగుతోంది. తెల్లవారుజాము నుంచే బంద్ నిర్వాహకులు ఆర్టీసీ బస్టాండ్ వద్దకు చేరుకుని బంద్ నిర్వహించారు. బస్సులను, ఇతర వాహనాలను కదలనీయకుండా అడ్డుకున్నారు. CPI, CPM, YSR Congress, Congress, Janasena ఇతర సంఘాల నేతలు బంద్లో పాల్గొన్నారు. వ్యాపార పట్టణమైన ప్రొద్దుటూరులో వ్యాపారస్తులు దుకాణాలను స్వచ్ఛందంగా మూసివేసి బంద్కు సాంఘీభావం ప్రకటించారు. రవాణా వ్యవస్థ ఆగిపోవడంతో బంద్ వాతావరణం స్పష్టంగా కనిపించింది. చిరు దుకాణాలు, హోటళ్లు కూడా తెరవకపోవడంతో పట్టణంలో ప్రజలు ఇబ్బంది పడ్డారు. సాయంత్రం వరకు బంద్ కొనసాగించేందుకు అన్ని పక్షాలు బైక్పై తిరుగుతూ బంద్ పాటిస్తున్నాయి. అయితే బంద్ సందర్భంగా వైకాపా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, సిపిఐ నాయకులు సుబ్బరాయుడు, జనసేన నాయకులు మనోజ్లు తెలుగుదేశం పార్టీ ఉక్కు దీక్షలపై విమర్శలు గుప్పించారు.
కడప ఉక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు, కడప ఉక్కు.
రాయలసీమను దగా చేస్తున్న టీడీపీ బీజేపీ గవర్నమెంట్, రాయలసీమను దగా చేస్తున్న TDP BJP government.
Telugu Desam party చేసే ఆమరణ దీక్షలు కానీ, తెలుగుదేశం పార్టీ చేసే బంధులు కానీ సత్ఫలితాలను ఇవ్వని బంధువులు, సత్ఫలితాలు ఇవ్వనటువంటి నిరాహార దీక్షలే వారి. 2015 నుంచి ఇప్పటి వరకు 3.5 సంవత్సర కాలాన్ని వృధా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కేవలం ఈ జిల్లాలో 4 ఓట్లను 2 సీట్లను సంపాదించుకుంటే దానికోసం చేసే ప్రయత్నమే తప్ప ఆ ఉద్యమం వెనక నిస్వార్థత లేదు, ఆ ఉద్యమం వెనక నిజాయితీ లేదు. వారు చేసే ఆమరణ దీక్షలో నిజాయితీ లేదు, వ్రతభంగం జరిగింది. ఈరోజు సీఎం రమేష్ నాయుడు గారు 10 రోజులైనప్పటికీ కూడా నిరాహార దీక్ష చలాకీగా చేస్తారంటే అది ఎంతవరకు సాధ్యమవుతుంది ఎవరికైనా కూడా. నేను డాక్టర్లతో సంప్రదించిన 4 రోజులు 5 రోజులు జరిగిన తర్వాత అన్న పానీయాలు తీసుకొని ఏ మనిషి ఏ శరీరమైనా కూడా పూర్తిగా క్షీణింపబడాల్సిన అవసరం ఉంది, చలాకితనం పోవాల్సిన అవసరం ఉంది, గ్లూకోజ్ బంద్ అయిపోయే పరిస్థితి ఉంది. కానీ ఒక్క రమేష్ నాయుడు గారికి మాత్రం 10 రోజులైనా కూడా ఆ చలాకితనం తగ్గలే. ఆయన స్టేజ్ మీద నుంచి ఉక్కు పరిశ్రమ శాఖ మంత్రితో మాట్లాడగలుగుతున్నాడు, రాజకీయాలు చేయగలుగుతున్నాడు అంటే వారు చేసే దీక్ష దొంగ దీక్ష. ఆ దీక్షలో నియమ నిబంధనలు లేవు, ఆ దీక్షలో నిస్వార్థత లేదు.
ఏ మాటల వెనుక ఏ వర్గ ప్రయోజనాలు దాగుంటాయి అనేటువంటిది కార్ల్ మార్క్స్ చెప్పినట్టు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము, అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు నాయకత్వం, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ చేష్టలను ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. నిజంగానే ఇది టీడీపీ చేసేటువంటి దీక్ష పెయిడ్ దీక్ష, ఎక్కడ కూడా నిజంగా స్వచ్ఛందంగా కార్యకర్తలు వాళ్ళ వైపు వచ్చేటువంటి పరిస్థితి కాదు. డబ్బులు, బిర్యానీలు ఇవాళ ఇచ్చి తోలుతున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా ఉద్యమాలను వక్రీకరిస్తా ఈ రాయలసీమలో జరగాల్సినటువంటి మేలు, పరిశ్రమల అభివృద్ధి కానీ వీటన్నిటి రాకుండా అడ్డుపడతా ఉన్నారు. ఇటువంటి ఉద్యమాలను కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
ఈ చంద్రబాబు కేవలం మళ్ళా మభ్యపెట్టి ప్రజలను మోసం చేసేదానికే వాళ్ళ ఎంపీలతో ఎమ్మెల్యేలతో దీక్షలు చేయిస్తూ మళ్ళా మోడీ ఇచ్చిన డబ్బులు నిధులను వాళ్ళు లెక్కచారాలు అడిగినారు. వాళ్ళకు లెక్కచారాలు చెప్పితే మనం బయట పడుతుందని చెప్పి ఆయన ఒకప్పుడు ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీ ముద్దు అనే వ్యక్తి ఇప్పుడు మళ్ళా కల్లిబొల్లి మాటలు చెప్పి ప్రజాస్వామ్యాన్ని మోసం చేసేదానికి ఎలక్షన్ల ఈ డ్రామేనని ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము సవినయంగా ఈ ప్రజలు ఎవరు నమ్మరు. మళ్ళా కాంగ్రెస్ పార్టీ వచ్చేది మేమే, ఇచ్చేది మేమే.
ఈరోజు స్టీల్ ఫ్యాక్టరీ సాధన కోసం అనేసి కడప జిల్లా వ్యాప్తంగా బంద్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ప్రొద్దుటూరులో అఖిలపక్షాలు అన్ని సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, జనసేన ఇతర సంఘాలన్నీ కలిసి ఈరోజు ఇక్కడ బంద్ చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా బంద్కు సహకరించి తమ మద్దతు తెలపాలనేసి జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాను.